Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మార్నింగే లేచి పూజ అంతా ఫినిష్ చేసుకున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఈరోజు ఒక కొత్త రెసిపీ అనేది ట్రై చేశాను అనమాట. చాలా టేస్టీగా వచ్చిందండి. ముందుగా ఏంటంటే ఎప్పుడూ చేయలేదు ఇది, చాలా బాగుంటుంది కూడా, ట్రై చేయండి మీకు నచ్చితే. ముందుగా ఏంటంటే పెరుగు అనేది కొంచెం పులుసుని తీసుకోవాలన్నమాట. వన్ గ్లాసు వరిపిండి తీసుకుంటే ఒక two and half glasses water వేసుకొని మజ్జిగలాగా చేసుకొని పెరుగుని దాంట్లో వరిపిండి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఉప్మా కోసం అయితే ఏ పోపు మనం వేస్తామో, ఉల్లిపాయ, అల్లం తరుగు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పోపు దినుసులు ఎలాగా అన్నీ రెడీ చేసుకుంటామో అలాగే తాలింపు వేసేసుకొని కరివేపాకు అంతా వేగిపోయిన తర్వాత మనం ఆల్రెడీ మజ్జిగలో కలిపి ఉంచుకున్న వరిపిండి అనేది అందులో యాడ్ చేసుకొని సరిపడా ఉప్పు అనేది మనం యాడ్ చేసేసుకోవాలన్నమాట. మనకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. కానీ ఇందులో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది బాగా కలపాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. చాలా బాగా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. సింపుల్గా చల్లపెట్టిన ఉప్మా అనమాట. చాలా బాగుందండి వరిపిండితోటి. ఆ తర్వాత ఏంటంటే మా ఇంటికి ఒక గెస్ట్ వచ్చారనమాట, చింటి పొట్టి గెస్ట్. తన కోసం అంటే వాళ్ళు మమ్మీ డాడీ వాడు వచ్చాడనమాట, చిన్న బాబు, మా ఆడపడుచు వాళ్ళ మనవడండి తను. సో వాళ్ళు వచ్చారు కదా, సో వాళ్ళ కోసం అయితే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఫిష్ ఫ్రై చేస్తున్నాను, chicken biryani, chicken curry, egg curry చాలా చేశాను అనమాట. సో అంతా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ముందంతా మ్యారినేషన్ చేసేసాను. ఇందులో కొంచెం వాటర్ అనేది ఉండిపోయిందండి. వాటర్ మంచిగా తీసేసి అప్పుడు అన్నీ బాగా పెట్టుకున్నాం అనుకోండి, బాగా మ్యారినేట్ చేసుకుంటే పీస్ అనేది బాగుంటుంది అనమాట. లోపలికి మసాలా అంత ఎక్కుతుంది. ఆ తర్వాత నేను ఏంటంటే టేస్ట్ కోసం హస్బెండ్కి పిలిచాను అనమాట. వీడు వచ్చి నేను టేస్ట్ చేస్తాను అనుకొని వచ్చేసాడు. వీడేనండి మా ఇంటికి వచ్చిన గెస్ట్ శ్రేయాస్ అండి. ఆ రోజైతే ఎంత హడావిడి చేశాడో తెలుసా అండి, చాలా అల్లరోడు, భలే హైపర్ యాక్టివ్గా ఎంత బాగా మంచిగా టైం స్పెండ్ చేశాను వాడితోటైతే మాత్రం. అంటే చాలా రోజులైందండి, వన్ వీక్ దాటిపోయింది. సో నాకు ఈ మధ్య వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం అవ్వట్లేదు, అందుకని కొంచెం లేట్ అవుతుంది. వాడు ఏంటంటే టేప్ తీసుకొని మీసంలో అంటించుకొని మొత్తం ఇల్లంతా పరిగెట్టుకుంటూ ఆడాడనమాట. వాడికి చేతికి పెట్టమంటున్నాడు. ఆ రోజు నాకు చిన్నది దెబ్బ తగిలిందండి. సో వాడికి కూడా నేను బ్యాండేడ్ పెట్టుకుంటే వాడికి కూడా అలా పెట్టమని అడుగుతున్నాడండి. ఆ రోజైతే ఇల్లంతా ఒక రచ్చరంబోలా చేశాడనమాట. ఎంత గెంతుకొని పరిగెట్టుకొని ఒక్క క్షణం కూడా కూర్చోడండి వీడైతే మాత్రం. చాలా అల్లరనమాట. ఎంత పెంకోడు అంటే అంత పెంకోడు, కానీ మంచి యాక్టివ్ అండి, హైపర్ యాక్టివ్. మంచిగా అంటే నాకు ఆ రోజు వీడియో కూడా తీయడం అవ్వలేదండి. వాడు చేసే ఆ ఆటలు వాటితోటి అయిపోయిందనమాట. కుకింగ్ చేసుకుంటూ వాటితో ఆడుకోవడం అయిపోయింది ఆ రోజు నాకు. మొత్తం అయితే వీడియో అంతా క్యాప్చర్ చేయలేకపోయాను. వాళ్ళు ఈవినింగ్ వరకు ఉన్నారనమాట. చెప్పాను కదా చెయ్యికైతే దెబ్బ తగిలేసిందనేసి గేట్లో ఉండిపోయిందండి. ఇంచుమించు ఒక వన్ వీక్ వరకు చాలా సఫర్ అయ్యానండి ఈ ఫింగర్ తోటి. ప్రతి పని ఈ ఫింగర్తోనే కదా చేస్తాము. కానీ దానికి తగిలేసిందండి. ఎంత బ్లడ్ వచ్చిందో. అంటే ఇదంతా హస్బెండ్ వల్ల అయ్యింది. నేను వస్తున్నాను, వస్తున్నా ఇంకా హార్న్ కొట్టేస్తున్నారనమాట. గబుక్కుమని చెయ్యి వేసుకునేసరికల్లా తగిలేసింది. ఇదొక మిక్స్డ్ vlog అండి. సాటర్డే నేనైతే వెంకటేశ్వర స్వామి తండ్రి గుడికైతే వెళ్ళాను. సో, అదైతే కొంచెం అక్కడ క్యాప్చర్ చేశాను. చాలా రోజులయ్యిందండి గుడికైతే వెళ్ళి. సో, అక్కడైతే మంచిగా లోటస్‌లు అవి పూసాయన్నమాట. చక్కగా అవన్నీ క్యాప్చర్ చేశానండి. చక్కగా దర్శనం చేసుకున్నాం. ఈ గుడికైతే స్పెషల్ చెప్పుకోవాలంటే పులిహోర అండి. ఎంత బాగా చేస్తారో మీకు ఇదివరకే చెప్పాను. ఆ పంతులు గారు వాళ్ళ మదర్ అయితే చాలా బాగా చేస్తారండి పులిహోర అనేది. చాలా టేస్టీగా ఉంటుంది ప్రసాదం. ఏదైనా ప్రసాదం కదండి, దట్ ఆవిడ చేతిలో ఏదో మహత్యం ఉంది. చాలా బాగుంటుంది అనమాట ఆవిడ చేసిన పులిహోర అనేది. చక్కగా ప్రసాదం అది తీసుకొని మేమైతే దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాము. మొన్న ఈవినింగ్ మార్కెట్కి వెళ్తే అక్కడ ప్యాషన్ ఫ్రూట్ అటండి అమ్ముతున్నారు. దీంట్లో వైటమిన్ సి అనేది చాలా పుష్కలంగా ఉంటుందట. ఎందుకు కొనాలనిపించింది, ఒక రెండు తీసుకున్నాము. దాన్ని కూల్ వాటర్లో మిక్స్ చేసుకొని కొంచెం షుగర్ వేసుకొని తాగితే అచ్చం ఆరెంజ్ జ్యూస్లా ఉందండి. చాలా టేస్టీగా ఉంది, పుల్ల పుల్లగా మంచిగా ఉంది.
బాగుంది, షర్బత్లా ఉంది.
సో ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నా. మరో మంచి